ప్రచారం జోరుగా సాగుతోంది. అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు తరపున ఆయన తనయుడు చదలవాడ ఆదిత్య ప్రచారం స్పీడప్ చేశారు. ఇంటింటికి తిరుగుతూ సుడిగాలి ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా 24వ వార్డుకు వెళ్లిన ఆదిత్యకు ప్రజలు సానుకూలంగా స్వాగతించారు. ఈ సందర్భంగా 5 ఏళ్లుగా మున్సిపాలిటీలో అడుగడుగునా సమస్యలే కనిపిస్తున్నాయన్నారు. వైసీపీ నేతల మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు మాత్రం గడప దాటలేదన్నారు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు 24వ వార్డులో పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ రెస్పాన్స్ అనేది, స్పందన అనేది జనాల నుంచి చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మేము వస్తుంటే మమ్మల్ని ఒక కుటుంబ సభ్యుల్లాగా, ఒక అక్కల, ఒక తమ్ముళ్ళలాగా నన్ను నిజంగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇది కేవలం ఏంటి అంటే మన గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత, జనాలు నిజంగానే విసిగెత్తిపోయారండి. ఎందుకు అంటే మన ప్రజెంట్ చూసుకుంటే మున్సిపాలిటీ పనులు కానీ ఏమీ అవ్వట్లేదు. ఎందుకంటే మేము వాళ్ళ బాధలు కానీ లేదంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ అడ్రస్ చేయడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అయ్యా మాకు రోడ్లు లేవు సరిగ్గా, స్ట్రీట్ లైట్లు లేవు, ఇంకోటి ఏంటంటే త్రాగునీరు కుళాయిలు సరిగ్గా లేవు, ఇంకోటి ఏంటి అంటే శానిటేషన్ సరిగ్గా లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి శానిటేషన్ అది సరిగ్గా లేదు. ఇంకోటి ఏంటంటే కాలువల మీద కనీసం బ్లీచింగ్ పౌడర్ వేసిన దాఖలాలు కూడా పోవట్లేదు. దానివల్ల విపరీతమైన, ఎప్పుడు చూడలేదండి ఇంత దోమల రద్దీ అనేది, ఎప్పుడు చూడలేదు. దానివల్ల నిజంగా చాలా జనాలు.
ఉమ్మడి తూర్పుగోదావరి.